ఆంజనేయ స్వామికి ఎప్పుడైతే తోకకి నిప్పంటించారో ఇళ్లల్లో ఉండే వాళ్ళంతా బయటకు వచ్చారట. బయటకు వచ్చి చూసి ఆనందపడదామని తీరా వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి చప్పట్లు కొడుతుంటే వాళ్ళ ఇళ్ళన్నీ తగలబడుతున్నాయి. ఆంజనేయ స్వామి తోక తగలబడుతుంటే చూసి ఆనందపడదామని ఇట్లా చూసేటప్పటికి వాళ్ళ ఇళ్ళు తగలబడుతున్నాయట. అంటే చెరపకురా చెడేవు, అవతల వాడి గురించి చెడుగా ఆలోచిస్తే నీ కొంప నాశనం అవుతుంది అన్నట్టుగా ఇళ్లలోకి వెళ్ళి నీళ్లు పోసుకొని ఆర్పుకుంటున్నారట. ఇట్లా వెళ్ళి మొత్తము కూడా అమ్ముతుంటే ఆశ్చర్యం వేసిందిట ఆంజనేయ స్వామి. ఇదేమిటి మంట వస్తోంది, ఇల్లు తగలబడుతున్నాయి, మొత్తం లంకంతా తగలబడుతోంది, నాకు కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదని. ఎందుకు జరిగిందంటే రామచంద్రమూర్తి యొక్క దూతైన వాడు ఎవరైతే రామభక్తుడు ఉంటాడో స్వామి వచ్చి ఆర్తానాం ఆర్తి హంతారం అన్నారు. ఆర్తిని, జీవుల యొక్క ఆర్తిని పోగొట్టుకునేటువంటి పరమాత్మ ఈ కొంచెం అగ్నిని ఆపలేడా? సీతాదేవి దగ్గరికి వెళ్ళి రాక్షస స్త్రీలు చెప్పారట, అమ్మా నీతో ఇంతకుముందు ఒక ఆయన వచ్చి కోతి మాట్లాడి వెళ్ళాడే, ఆయన తోకకి నిప్పంటించారంటే పాపం నా కోసం వచ్చినటువంటి హనుమత్ స్వామికి ఇంత ప్రమాదం జరిగిందా అని అమ్మవారు అగ్నిదేవుణ్ణి ప్రార్థించిందిట. నేనే గనక పతివ్రతనైతే, నా పట్లే కనుక నా నాథుడు సర్వకాల సర్వావస్థల్లో నన్నే మనసులో తలుచుకుంటే, ఈ సంవత్సర కాలం నేను రామచంద్రమూర్తినే ధ్యానిస్తూ ఉంటే, ఏకపత్ని వ్రతుడే రామచంద్రమూర్తి అయితే ఆ వానరుడికి తోకకి ఇబ్బంది లేకుండా అగ్నిదేవుడు అనుగ్రహించుగాక అని ప్రార్థించారు. అంతే. అంతకుముందు మామూలుగా ఎప్పుడైనా చెమటన్నా పట్టేదిట, కానీ హనుమత్ స్వామికి ఐసుగడ్డలతో ప్యాక్ చేసినట్టుగా తోక ఆనందంగా ఉందిట, ఆనందంగా ఉంది. దీన్నే ఒక వ్యాఖ్యాత ఒక అందమైన మాట రాశాడు. అసలు తోకకి నిప్పెందుకు అంటుకుంది అంటే, మామూలుగా లంకాదహనం అనేది బయట విషయం, కానీ ప్రతి వ్యక్తికి కూడా తాను చేసిన పని ఏదైనా దాని ఫలితం ఉంటుందిటండి. ఈయన ఏం చేశాడు, లంకానగరంలో అంతఃపురంలో, ఆ రావణ అంతఃపురంలో సీతాన్వేషణ చేస్తూ చేస్తూ పడుకున్నటువంటి ఆ మండోదరిని చూసి సీతాదేవి అనుకున్నాడు. అనుకోని వెంటనే ఏం చేశాడు, తోకని ముద్దు పెట్టుకొని నేల మీద కొట్టి మళ్ళీ ముద్దు పెట్టుకున్నాడు. అంటే ఏ సీతాదేవిని, ఏ మండోదరిని చూసి సీతాదేవిని భ్రమపడి ఏ వాలాన్ని తాను ముద్దు పెట్టుకున్నాడో, అంటే భ్రమ అనేది కలిగింది కదా, ఆ భ్రమని భంజనం చేశారట స్వామి. అంటే రామచంద్రమూర్తి ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా, అంటే ఇతరులు ఎరుగకున్న ఈశ్వరుడు ఎరుగడా అంటారే, అట్లా ఈ తోకని ఎప్పుడైతే హనుమత్స్వామి ముద్దు పెట్టుకొని నేల మీద కొట్టి నాట్యం చేశాడు కదా, సీతాదేవి కనపడిందని, ఎవరిని, మండోదరిని చూసి, అంటే ఒక రాక్షస స్త్రీని చూసి మోహించి అంటే మాయలో పడిపోయి జగన్మాత సీతాదేవి జానకీదేవి అని భ్రమపడ్డాడే, ఆ భ్రమ కలిగిన చిన్న పొరపాటు ఈ రకంగా స్వామి తుంచేశాట. ఎందుకంటే ఇది క్యారీ అవ్వకూడదు. ఎప్పుడైనా చెడు అనుకుంటే ఆ చెడు వెంటనే వెళ్ళిపోవాలట. అందుకని మనం ప్రాయశ్చిత్త కర్మలు చేస్తూ ఉంటాం కదా. నిత్యకర్మల్లో ప్రాయశ్చిత్త కర్మలు ఎందుకు చేస్తామంటే తెలిసో తెలియకో చేసేటువంటి అగమ్య గమ్య దోషాలు అంటారు. ఆ దోషం పోవడానికి ఇట్లా జరిగిందని ఒక వ్యాఖ్యాత అందంగా రాశాడు. అది ఎంత సత్యం అనేది కాదు, చమత్కారంగా ఉంది కనుక చెప్తున్నా. ఇట్లా వెంటనే స్వామి వెళ్ళాట. అంతా లంకానగరంలో అశోకవనంలో అమ్మవారు కూర్చున్న చెట్టు, ఆ తర్వాత విభీషణుడు మహాభక్తాగ్రేసరుడైన తన ప్రాణాన్ని కాపాడి లంకానగరంలో రాజభవనంలో ఆ రావణాసురుడు శిక్ష వేసేటప్పుడు కొంచెం రికమెండేషన్ చేసిన పరమ భాగవతోత్తముడైన దీర్ఘశరణాగతికి సూచకంగా ఉండే విభీషణుడు ఇల్లు వదిలిపెట్టాట. లంకానగరంలో అశోకవనం వదిలిపెట్టాట. అశోకవనంలో అమ్మవారు కూర్చున్న చెట్టు అంతా అయిపోయిందిట.
ఇట్లా అనుకున్నాడు. మొత్తం లంకంతా దహనం చేస్తుంటే ఒక పెద్ద ఎత్తైన త్రికూట పర్వతంలో ఒక పర్వతం మీద కూర్చొని చూస్తున్నట్ట, నేను చేసిన పని ఎట్లా ఉందా అని. అంతా అయిన తర్వాత ఆయనకు గుర్తొచ్చిందిట, అయ్యయ్యో ఎంత పొరపాటు చేశాను. ఇదే భారతీ తీర్థస్వామి వారు ఒక అనుగ్రహ భాషణంలో చెప్పారు, నేను ఇంత బుద్ధిమంతుని తెలియగలని అనుకున్నాను, నేను ఏదో రావణాసురుడికి అన్యాయం చేస్తున్నాను అనుకున్నాను, కానీ జగన్మాత జానకీదేవి అశోకవనంలో ఉంది కదా, అయ్యయ్యో ఏమన్నా ప్రమాదం అయిందేమో అనుకున్నట్ట. మళ్ళీ అనుకున్నట్ట, ఏకాంతంగా ఉన్నవాళ్ళు తనలో తాను మాట్లాడుకుంటారు కదా, అట్లా ఒక్కడుగా ఉన్న హనుమత్ స్వామి మాట్లాడుకుంటున్నారు, నా తోకకి నిప్పంటుకుంటేనే ప్రమాదం జరగకుండా అమ్మవారు అనుగ్రహించిందే, శతయోజన విస్తీర్ణం ఒక సామాన్యమైన వానరుడు రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహంతో సముద్రాన్ని దాటడం జరిగిందే, అటువంటిది జానకీదేవిని నేను రక్షిస్తానా, ఆమెకి నిప్పంటుకోకుండా నేను కాపాడుతానా, అగ్ని సంభవమైనటువంటి అయోనిజ అయినటువంటి జగన్మాత జానకీమాతకి నేనేమిటి రక్షణ కలిగించేది, నా బుద్ధి తక్కువ విషయం అని ఎందుకైనా మంచిదని వెంటనే ఆ సముద్రం దగ్గరికి వెళ్ళి ఆ తోకని సముద్రానికి ఆర్పుకొని వెంటనే వచ్చేసి అమ్మవారి దగ్గరికి వచ్చాట. నాయనా ఎంత ప్రమాదం చేశావురా. స్వామివారు భారతీ తీర్థ స్వామివారు ఒక చోట ఇదే చెప్పారు, ఎంత గొప్పవాడైనా కూడా అహంకార మమకారాలు వదిలిపెట్టకపోతే ఎవరికైతే క్రోధాన్ని జయించడో వాడికి ప్రమాదం వస్తుంది. అంటే హనుమత్ స్వామి విషయంలో ఆయన వర్ణిస్తూ భారతీ తీర్థ స్వామి వారు చెప్పారు, లోకంలో అహంకారం చాలా ప్రమాదము. ఎవరైతే నేనే గొప్ప అంటే లంకనంతా దహించారని అనుకున్నాడు, కానీ అందులో ఈ చిన్న ప్రమాదం ఉంటుందనే విషయం తెలుసుకోలేదు. కనుక ఎప్పుడైతే మనం సమృద్ధిగా ఉన్నామో ఆ సమృద్ధిగా ఉన్నప్పుడు ప్రమాదపడకూడదు. బాగా సమృద్ధిగా ఆనందంగా ఉన్నప్పుడే ప్రమాదం పొంచి ఉంటుందిట. అంటే వెలుగు పక్కన చీకటి ఉన్నట్టుగా మనం బాగా ఎప్పుడైతే ఆనందపడ్డామో అక్కడ వెంటనే చిన్న ప్రమాదం దాక్కుని ఉంటుందిట. కనుక ఇట్లా చేయకూడదన్నారు. వెంటనే వచ్చేశాడు, అమ్మవారికి నమస్కరించాడు, ప్రదక్షిణం చేశాడు. అమ్మా వెళ్ళి వస్తాను తల్లి అంటే, నాయనా ఇటువంటి పనులు చేయొద్దురా అంటే, లేదమ్మా తొందరగా వెళ్తాను, నేను వెళ్ళగానే స్వామి వస్తారు, స్వామి వచ్చి లంకని నాశనం చేస్తారు, నిన్ను త్వరలో రామచంద్రమూర్తి తీసుకెళ్తారు, ఎందుకంటే 14 సంవత్సరాల అరణ్యవాసం అయిపోతుంది కనుక నిన్ను తప్పకుండా స్వామి తీసుకెళ్తారమ్మా, నువ్వు ధైర్యంగా ఉండమంటే అమ్మవారు అందట, ఇంకో 4 రోజులు ఇక్కడే ఏ చెట్టు కిందో పుట్ట కిందో దాక్కోరాదా, రోజు వచ్చి నాకు కనబడితే బాగుంటుంది, హాయిగా నీతో కాలం గడిపితే నాకు తెలియకుండా నా మానసికమైన వేదనంతా తీర్చావు నువ్వు, నా ఆవేదన తీర్చావు నాయనా అని హనుమత్స్వామిని అంటే, లేదమ్మా ఇప్పటికే ఆలస్యమైందని హనుమత్స్వామి వెంటనే అక్కడి నుంచి సముద్రం మహేంద్రగిరి పర్వతానికి వెళ్ళడానికి ఈ త్రికూట పర్వతం మీద నిలబడి ఒక్కసారి రామచంద్రమూర్తిని మనసులో తలుచుకొని రామనామాన్ని స్మరించు రామనామ ప్రభావంతో సముద్రాన్ని దాటాట. దాటుతున్నప్పుడు ఇంకొక 15 యోజనాలు ఉండగా ఆ మైనాకుడు కనబట్టట. పాపం వచ్చేటప్పుడు ఆవేశంతో నా హృదయం తగిలించి కొంచెం బాధ కలిగించాను, ఏమన్నా బాధపడ్డాడేమో అని ఒకసారి చేతితో మైనాకుడిని అట్లా స్పృశించితే అతని చిత్తతాపం అంతా పోయిందట. అంటే కృతజ్ఞతా బుద్ధి అనేది ప్రతివాడికి ఉండాలి జీవితంలో. హనుమత్ స్వామి చూపిస్తున్నారు, తాను వచ్చేటప్పుడు ఆవేశంతో అతను ఏదో ఆశ్రయం ఇస్తానంటే మైనాకుణ్ణి తాను హృదయంతో బద్దలు కొడితే కొంచెం దెబ్బ తగిలింది అని మళ్ళీ చేత్తో ఇట్లా స్పృశించి నాయనా క్షమించరా అని వెళ్ళిపోయారట.
వెళ్ళి నేరుగా మహేంద్రగిరి పర్వతం మీదకి వెళ్ళారు. కన్యాకుమారి మహేంద్రగిరి పర్వతం అంటే అక్కడికి వెళ్ళి అక్కడ వానరులందరూ ఎదురు చూస్తుంటే ఆకాశంలో తాను ల్యాండింగ్ అయ్యే ముందు పెద్దగా అరిచారట సింహనాదం. వీళ్ళు ఎప్పుడెప్పుడా అని ఆకాశం వైపు చూస్తున్నారు, వెళ్ళిన పెద్ద మనిషి రాలేదని. ఇట్లా ఎప్పుడైతే ఉన్నారో నేను వచ్చానన్నట్టుగా హారన్ కొడతారే ఇంట్లోకి వచ్చే ముందు, కారులో వచ్చేవాళ్ళు లోపలికి వచ్చేవాళ్ళు హారన్ కొట్టారు. స్వామి ఒకసారి పెద్ద సింహనాదం చేశారట. ఎప్పుడైతే సింహనాదం చేశారో జాంబవంతుడు అన్నట్ట ఆంజనేయ స్వామి కార్యసాఫల్యం చేసి వచ్చాడు. గమనించండి, ఈ నాదము ఆ శబ్దంలో ఉండే ఆనందం ఉందే అది విజయ సూచకం అన్నారట. ఈ విధంగా వచ్చారు. హనుమత్ స్వామి అక్కడ వానరులందరితో చెప్పారు, ఏం చెప్పాలో చెప్పారు. ఇక్కడే ఒక అదృష్టమైన విషయం చెప్తున్నారు. మనం ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళొస్తే రిపోర్టింగ్ ఎట్లా ఉండాలో హనుమత్ స్వామి దగ్గర నేర్చుకోవాలి. మనం ఎక్కడికైనా వెళ్ళొస్తే మనం ఏం చెప్తాము, అనవసరమైన విషయాలన్నీ చెప్తూ ఎప్పుడో అవతలవాడు వినడానికి బద్దకించి సరిగ్గా విననప్పుడు అసలు విషయం చెప్తాం. కానీ హనుమత్ స్వామి ఏం చెప్పాడు, విషయమంతా చెప్పిన తర్వాత ఇంకో మాట చెప్పారట. ఇప్పుడు మనం రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్తున్నాం, ఈ విషయాలన్నీ అక్కడ చెప్పొద్దు, మీరెవ్వరూ మాట్లాడొద్దు, మనందరి తరఫున అంగదుడు మాట్లాడతాడు. ఎందుకంటే అంగదుడిని అధికారిగా తీసుకొచ్చారు కదా. అంటే యజమాని దగ్గర సేవకుడు ఎట్లా ఉండాలంటే, నాయకుడి దగ్గర పరివారం ఎట్లా ఉండాలంటే తాము చేసిన యజమానితోనే చెప్పించాలి. అంగదుడు చెప్తాడు, మీరెవ్వరూ మాట్లాడొద్దు, ఇక్కడ జరిగిన విషయాల్లో నేను చెప్పిన విషయాల్లో ఈ విషయాలు మినహాయించి ఈ విషయాలు చెప్పండి అన్నాడు. అంటే డూసు డోంట్స్ అంటారే ప్రతి విషయంలో, అట్లా పరిమితమైన విషయాలు చెప్పి అక్కడి నుంచి బయలుదేరారట. వెళుతుంటే వానరులు అడిగారట, ఎవరు అంగదుడితో, కొంచెం ఆకలి అవుతోంది, ఏదన్నా విజయోత్సవం చేసుకోవాలి, ఎక్కడైనా మనకి ఇంత పెద్ద విజయం కలిగింది, నాలుగు దిక్కులా వెళ్ళినటువంటి కోటాను కోట్ల వానరులలో మనమే వెళ్ళాము కనుక ఈ విజయం మంది కనుక అంగద ఆకలి అవుతోందన్నారట. వెంటనే అక్కడ కిష్కింధా నగరానికి వెళ్లే ముందు ఒక పెద్ద మధువనం అని ఒక వనం ఉందిట. ఆ వనంలో చెట్లకి పళ్ళు గిళ్ళు చాలా ఉంటాయట. ఆ మధువనాన్ని దధిముఖుడు అనేవాడు కాపలా కాస్తున్నాడు. ఈ దధిముఖుడు ఎవరంటే సుగ్రీవుడి యొక్క మేనమామ.